ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి, ఏ రోజైతే మంచిది అని చాలామందికి సందేహం ఉంటుంది. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ వీడియో తప్పక చూడాల్సిందే. ముందుగా మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అమ్మాయి కనుక ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో పుష్పవతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ ఇంటి ఆడపిల్లలు రజస్వల అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. నల్లటి బట్టల మీద పుష్పవతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల పైన పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పవతి అయితే అది చాలా మంచిది. అదే ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వల అయితే అది అశుభంగా పరిగణిస్తారు. అశుభ గడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవంతులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి అయిన గడియలకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకొని వారిచ్చే శాస్త్ర సంబంధించిన సూచనలు తప్పక పాటించాలి. మగవారు పుట్టినప్పటి సమయంలో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి. కానీ అమ్మాయిలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంలోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అయితే పండితులను సంప్రదించి తర్వాత శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చేప మీద ఎండుగడ్డి కానీ పచ్చని తాటాకులు కానీ కొబ్బరి ఆకులు కానీ వెయ్యాలి. చాప మీద తాటాకులు వేసినప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులను కలిసి వెయ్యాలి. ఆ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీర కానీ వెయ్యాలి. తర్వాత ఆ ఐదుగురు ముత్తైదువులు కలిసి తాటాకుల చివరిలో నాలుగు వైపులా కొబ్బరి చెప్పులు పెట్టి అందులో నానపెట్టిన శనగలు, అక్షంతలు, పూలు వెయ్యాలి. తర్వాత తాటాకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో పెట్టాలి.
పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు, కాళ్ళకు కూడా పసుపు రాసి పారాని పెట్టాలి. తర్వాత తెలుపు రంగు ఓణి కట్టి తర్వాత తాటాకుల మధ్యలో పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షంతలు వెయ్యాలి. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత తాటాకుల మీద 5 చిమ్మిరి లడ్డులను వెయ్యాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికు 3 చిప్పలు నిండా నెయ్యిని తాగించి 3 చిమ్మిరి లడ్డులను తినిపించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వెయ్యాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరగా ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు పులుగున్నము వండి పెట్టాలి. పులుగన్నం ఎలా వండాలంటే బియ్యంతో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూకిడిలో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అన్నంలోకి బెల్లం ముక్క కానీ పంచదారతో కానీ తినాలి. కరిగిన పదార్థాలు అస్సలు తినరాదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచడము, ఏమైనా గిల్లడం వంటివి చేయకూడదు. అరటి పండ్లను మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన 3 నెలల వరకు అరటి పండ్లను తినకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో 3 రోజులు నేలపైన కూర్చోవాలి. ఎవరిని తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. మొదట 3 రోజులు అమ్మాయి కాటుక పెట్టుకోకూడదు, స్నానం చేయించకూడదు, పగలపూట నిద్రపోకూడదు, నేలపైన గీతలు గీయకూడదు. మొదటి 3 రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతిచ్చి చిమ్మిరి లడ్డును తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరగని ఆహార పదార్థాలు అరిసె, జున్న తినకూడదు. ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చిమ్మిలి ముద్దలు, స్వీట్లు తినవచ్చు. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిరి లడ్డులను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకు చిమ్మిలి ముద్దలు పంచవచ్చు. వరుస స్నానము ఎప్పుడు చేయాలంటే 4, 7, 9, 11 రోజుల్లో స్నానం చేయించాలి. ముత్తైదువుల చేత 4వ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 4వ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత 5గురు ముత్తైదులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీట్, పప్పు, బచ్చల కూర అట్లు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. 4వ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనం పెట్టాలి.
11వ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ 2 గాజులు పంచిపెట్టాలి. ఇక తిథుల ప్రకారంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ ఈ తిథుల్లో పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక పుష్పవతి అయితే ఎటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట. మొదటిసారి పుష్పవతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహం ఉన్నప్పుడు కానీ, చంద్రగ్రహం ఉన్నప్పుడు కానీ, సంక్రమణ రోజు కానీ, దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరలా రెండుసార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరు పొలిమేర దాటకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.